Hi friends, welcome to my channel. ఈరోజు మెంతికూర పప్పు చేద్దామనుకుంటున్నాను. ఇది చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా, అది మీకు అందరికీ తెలిసిందే. ఒకసారి వాటికి కావాల్సిన పదార్థాలు అవి చూద్దాము. చాలా ఈజీ ప్రాసెస్. ఒక కట్ట మెంతికూర తీసుకున్నాను నేనైతే. ఇప్పుడు దీన్ని ఒక మట్టి పాత్రలో చేయాలనుకుంటున్నాను. మట్టి పాత్రలో అయితే మనకు చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. మనము దీన్ని కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో అయితే నాలుగు విజిల్లు పెడితే సరిపోతుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. నేను వంద గ్రాముల కందిపప్పును తీసుకున్నాను. ఆ కందిపప్పుని మనము ఒక రెండు మూడు సార్లు వాష్ చేసి పెట్టుకుందాము. ఇప్పుడు దాంట్లోకి ఒక వన్ లీటర్ దాకా వాటర్ అనేది వేసుకున్నాను నేను. అలాగే పచ్చిమిర్చి తీసుకుంటున్నాను, ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి దాకా తీసుకున్నాను. ఇప్పుడు దాన్ని గ్యాస్ మీద పెట్టి వెలిగించుకుందాం. మూత వేసేద్దాం. ఇప్పుడు అది ఉడికేలోపు మనము నేను మూడు టమాటాలు, ఒక ఆనియను, ఒక వెల్లుల్లి తీసుకున్నాను. అవి సరిపోతాయి మనకి. టమోటా కొద్దిగా ఎక్కువ వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. వాటిని కట్ చేసి పెట్టుకుందాం ఈ విధంగా. ఇప్పుడు మెంతాకును కడిగి పెట్టుకుందాము. కొద్ది మనము వాటర్ వేసి పెట్టుకున్నామంటే అందులో ఉండే ఇసుక అంతా మనకి కిందికి వెళ్ళిపోతుంది. ఒక రెండు మూడు సార్లు వాష్ చేసి పెట్టుకునేద్దాం మెంతాకు. ఆలోపు మనకు పప్పు ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇంకొక ten twenty minutes ten minutes అలా ఉడికితే సరిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్, హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు పప్పు అనేది బాగా ఉడికింది. అందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న టమోటా, ఆనియన్, వెల్లుల్లి, ఒక చిన్న నిమ్మకాయ సైజంతా చింతపండు వేసుకుందాము. అలాగే కడిగి పెట్టుకున్న మెంతాకుని కూడా వేసుకోవాలి. ఇప్పుడు అన్ని టమోటా టమోటాతో పాటు మెంతాకు కూడా బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు దాన్ని అంతా బాగా కలుపుకోవాలి. వాటర్ లేకి మునిగేంత వరకు ఉంటే చాలు. ఇన్ కేస్ మనకు వాటర్ తక్కువ ఉంటేనా ఇప్పుడు ఒక హాఫ్ గ్లాసు అలాగే వేసుకోవచ్చు.
ఇప్పుడు అందులోకి మనము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర, అలాగే ఒక స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని అంతా బాగా కలుపుకోవాలి. ఇది బాగా ఉడికేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ అలాగా ఉడికిపోతుంది బాగా. ఇప్పుడు ఆ విధంగా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు మనకు కావలసినంత రాళ్ళుప్పు వేసుకుందాము, మనకు టేస్ట్కు తగ్గట్టుగా. మూత పెట్టుకునేద్దాం. ఆవిరికి కొద్దిగా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు చూసారా, మొత్తం బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇంకా మనము గ్యాస్ ఆఫ్ చేసుకునేసి అది గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. మనకు అది మట్టి పాత్ర కాబట్టి కొద్దిగా టైం పడుతుంది. ఆ లోపు మనము పోపుకు కావాల్సిన ఆనియను, ఎండుమిర్చి, కరివేపాకు అవన్నీ తీసి పెట్టుకుందాము. వాటర్ని సపరేట్గా వంచి పెట్టుకోవాలి. ఆ పప్పు అంతా మనము ఇప్పుడు పప్పు గుత్తి సహాయంతో పప్పునంతా బాగా రుద్దుకోవాలి. బాగా రుద్దుకున్న తర్వాత ఇలాగుంది మనకి. ఆ వాటరు మనకి ఎంత కావాలో అంత వేసుకోవాలి. ఆల్రెడీ నేను కొద్దిగా వేసాను. ఇప్పుడు ఇంకా ఆ వాటరు అది ఉంది కదా, మనకు ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళకు అందులో కొద్ది ఎలాగో పోపేస్తాము, అందులో కొద్దిగా పోపేసి వాళ్ళకి ఇచ్చామంటే వాళ్ళు రైస్లోకి బాగా తింటారు ఇష్టంగా. ఇప్పుడు వీటికి పోపు పెట్టుకుందాము. ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో ఒక రెండు టే రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి.
నెంబర్ పని చేయలే. వస్తా వస్తా ఇప్పుడే
తర్వాత ఆయిల్ హీట్ అయ్యింది. తర్వాత ఆవాలు తర్వాత ఆవాలు చిటపట్లాడాలి.
సబ్స్క్రైబ్
అందులోకి మనము ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఎండుమిర్చి, కరివేపాకు అందులో వేసుకోవాలి. అవి బాగా రోస్ట్ అవ్వాలి.
గ్రూప్ యాది
అవి బాగా రోస్ట్ అయితే మనకి మంచి టేస్ట్ ఉంటుంది.
ఏంది గ్రూప్లో లింక్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.
క్లాస్ ఉంటే.
ఆ పోపుని మనము ఇప్పుడు పిల్లలకి పైచారు పక్కన తీసి పెట్టుకున్నాం కదా, అందులో కూడా కొద్దిగా వేసుకోవాలి. అందులో వేసుకుని మనకు మంచి టేస్ట్ ఉంటుంది.
ఓకే.
తర్వాత మిగిలిన పోపుని మనము పప్పు అది రుద్ది పెట్టుకున్నాం కదా, అందులో కలుపుకో ఉండేయాలి.
సరే.
అందులో వేసేసుకుంటే సరిపోతుంది మిగిలింది. ఇంకా పప్పు అనేది కొంచెం ఒక ఒక రెండు రెండు మూడు నిమిషాలు అలాగా కొద్దిగా హీట్ చేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా ఉడికితే బాగుంటుంది. మనము పోపు దాంట్లో వేసుకున్నాం కాబట్టి కొద్దిగా ఉడికితే బాగుంటుంది. చూసారా, మనకు పప్పు అనేది కొద్దిగా ఉడికింది. ఇప్పుడు మనము ఒక బౌల్లోకి సర్వ్ చేసుకున్నాం. అంతే, మెంతి కూర పప్పు రెడీ అయిపోతుంది. ఇది మనకు చపాతీ, రైసు, సంగటి, పుల్కా దేంట్లోకైనా బాగుంటుంది. చపాతీ చేసుకొని దాంట్లో ఒక బాయిల్డ్ ఎగ్, కొన్ని ఆనియన్స్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మా ఇంట్లో అయితే మేము చాలా ఇష్టంగా తింటాము, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. Okay friends, bye. Try it. Please like, share, subscribe my channel Bellapu Vishwa Sarala.